Jammu కాశ్మీర్లో జరిగినటువంటి దాడి చాలా అమానవీయమైనటువంటిది, చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. ఇంత అమానవీయంగా హిందువుల్ని టార్గెట్ చేసి పాకిస్తాన్ వెనక నుండి ఇలాంటి ఉగ్రవాదుల్ని పంపి హిందువుల్ని టార్గెట్ చేసి హిందువుల్ని ఇంత దారుణంగా చంపడం అనేటటువంటిది చాలా దయనీయమైన దారుణమైనటువంటి పరిస్థితి. దీన్ని భారతీయ జనసంఘ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అలాగే దీనిపైన దీన్ని ఆషామాషిగా వదిలేయకూడదు, దీనిపైన తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని భారతీయ జనసంఘ పార్టీ తరఫు నుంచి కోరుతూ ఉన్నాం. ఏదైతే ఈ ఘటన జరిగిందో, ఈ దురదృష్టమైనటువంటి ఈ సంఘటన, దీని తర్వాత ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ దిశగా అడుగులు వేస్తుందో మనం చూస్తూ ఉన్నాం. సింధు నది జలాల ఒప్పందం రద్దు చేయడం కానివ్వండి, అలాగే అక్కడ ఉన్నటువంటి సరిహద్దుల్లో సైనిక బలగాలను ఇప్పుడు మోహరించి పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ఈ ఉగ్రవాదుల్ని ఏరిపారేసేటటువంటి ప్రయత్నం ఏదైతే జరుగుతూ ఉందో, సో అది పూర్తిగా జరగాలి. దీనికి పాకిస్తాన్ సరైనటువంటి శిక్షను అనుభవించాలి. ఇంకోసారి అసలు భారత్ వైపు కన్నెత్తి చూస్తే కూడా భయపడేటటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని అదే మనం అందరం కోరుకుందాం. అయితే ఇక్కడ ఇది కేవలం చూడండి, చాలామంది దీన్ని టూరిస్టుల పైన దాడి చేశారు ఉగ్రవాదులు, వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి చేశారు అనేటటువంటి మాటలు చెప్తా ఉన్నారు. ఇది నూటికి నూరు శాతం తప్పుగా అని మేము చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఇది కేవలం హిందువుల మీద జరిగినటువంటి దాడి. వాళ్ళు కేవలం హిందువా ముస్లింని అడిగి మరీ చంపారు. ప్రత్యక్ష సాక్షులు అక్కడ ఉన్నటువంటి వారు వారి కుటుంబ సభ్యులను కోల్పోయి వాళ్ళంతా దుఃఖంలో కూడా అంత బాధలో కూడా వాళ్ళ వివరాలు చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు, చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. వాళ్ళు నువ్వు హిందువా ముస్లింవా అని అడిగి మరీ చంపారు. ఇది కేవలం హిందువుల్ని టార్గెట్ చేసి హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడిగానే మనం చూడాలి. ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులందరం కూడా దీన్ని అలాగే చూడాలి. అంతర్గతంగా ఇది ఒక సివిల్ వార్గా మారేటటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన చుట్టుపక్కల పాకిస్తాన్ నుంచో లేకపోతే బంగ్లాదేశ్ నుంచో రోహింగ్యాలుగా వచ్చినటువంటి అనేక మంది మన చుట్టుపక్కల ఉన్నారు, ఉండి ఉండవచ్చు. ఏ క్షణమైనా సరే వాళ్ళు మన మీద తిరగబాటు చేయొచ్చు. ఈ విధమైనటువంటి దాడులు మనకు కూడా జరగవనేటటువంటి గ్యారంటీ ఏమీ లేదు. దయచేసి ఇది ఎవరిని భయానికి గురి చేస్తున్నాడు అనేటటువంటి భావం కాదండి. ఒక మేము ఒక హిందూ పార్టీగా, ఈ దేశంలో ఉన్న ఏకైక హిందూ పార్టీగా భారతీయ జనసంఘ పార్టీ ఒక రాజకీయ పార్టీగా ప్రజల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఈ విషయాన్ని ముందస్తుగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కనుక మేము పార్టీ తరఫు నుంచి నేను బహిరంగంగానే ఈ విషయాన్ని చెప్తా ఉన్నాను. దేశంలో ఉన్న హిందువులందరికీ కూడా మనమందరం కూడా దీనిపైన అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. దీనికి మనం ఎంత సంసిద్ధంగా ఉన్నామన్నది ఇక్కడ ప్రశ్న. భారతీయ జనసంఘ పార్టీ ప్రధాన కార్యాలయం విశాఖపట్నంలో ఉంది. మేము విశాఖపట్నం మా యొక్క విశాఖ నగరంలో ఉన్నటువంటి హిందూ పెద్దల్ని, హిందూ సంఘాలతో కలిసి సమావేశమై మనం అప్రమత్తంగా ఏ విధంగా ఉండాలి అనేటటువంటి అంశంపైన చర్చించాలనుకుంటున్నాం. అలాగే దేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ కూడా మా యొక్క భారతీయ జనసంఘ పార్టీ తరఫు నుంచి ఒక మనవి.
ప్రాంతీయంగా అందరం కూడా ఆయా గ్రామాల్లో స్థాయిలో కానివ్వండి, నగరాల పరిధిలో కానివ్వండి, హిందువులు అందరం ఒక దగ్గర కలిసి కూర్చొని మాట్లాడదాం. ఏదైనా ఇలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు ఎదురైతే మనం ఏ విధంగా సంసిద్ధంగా ఉండాలన్న విషయం పైన మనం చర్చించుకుందాం. ముందస్తు జాగ్రత్తలుగా మనం ఉండడం వలన తప్పేమీ లేదు. ఎందుకంటే మనల్ని మనమే రక్షించుకోవాలి. ఈ లోకల్ పార్టీలలో ఎప్పుడు కూడా సెక్యులర్లుగా ఉంటున్నారు, మనం చాలా స్పష్టంగా చూస్తా ఉన్నాం. ఈరోజు ఎంతో మంది ఎంత దయనీయం, ఎంత దారుణమైన పరిస్థితి అంటే, ఇంత టార్గెట్ చేసి హిందువుల మీద ఇంత టార్గెట్ చేసి హిందువుల్ని అసలు నువ్వు ముస్లిం హిందూ అని అడిగి చంపేస్తే ఇంకా వీళ్ళంతా దీన్ని కేవలం టూరిస్టుల మీద జరిగిన దాడినిగా చూడండి, ఇది ఆ టెర్రరిస్టుల దాడిని అలా చూడొద్దు, హిందూ ముస్లింల మధ్యని మత విద్వేషాలను రెచ్చగొట్టొద్దు అని చెప్పేసి ఇంకా సెక్యులర్ వాదంతో మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అయ్యా, మీ అందరికీ కూడాను ఒక మనవి, ఇది ఏ విధమైనటువంటి దాడో చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. దేశం మీద జరిగినటువంటి దాడిగా చూడాలి ఇది. ఈ దేశంలోని హిందువులను మీరు టార్గెట్ చేశారు. ఇంకా సహిస్తూ పోతే ఇదే దాడి రేపు పొద్దున్న మన ఇంటి దగ్గర లేదా మన చుట్టుపక్కల మన పరిసర ప్రాంతాల్లో కూడా ఎందుకు జరగకూడదు? జరగదన్నటువంటి గ్యారంటీ ఏమైనా ఉందా? దయచేసి మనం అందరం కూడా ఆలోచన చేయాలి. దీనిపైన హిందువులు అందరం కూడా అప్రమత్తంగా ఉండాలి. దయచేసి అందరూ కూడా ప్రాంతీయంగా ఉన్నటువంటి మీ మన యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి హిందువులందరం కలిసి ఒక్కటై ఏకంగా ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకొని దీనిపైన ఏ విధమైనటువంటి అప్రమత్తంగా మనం ఉండడం కోసం ఎలా ఉండాలి, హిందువులందరూ కలిసికట్టుగా ఎట్లా ఉండాలి, ఇలాంటి అంశాలపైన మనం ఒకసారి మాట్లాడుకోవాలని చెప్పి నేను అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నాను. నమస్కారం.